హలో నమస్తే అండి, welcome back to Vanitha Creates. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? రవ్వ లడ్డు. రవ్వ లడ్డు ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారా? నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ లడ్డు మరియు ఇంత పెద్ద క్వాంటిటీలో పులిహోర ఎందుకు చేసాము అంటే మా వినాయకుడి last day of the celebrations అండి. ఆ గణనాథుడికి ఇంత పెద్ద క్వాంటిటీతో నైవేద్యాలు చేసి మా గల్లీలో అందరికీ పంచిపెట్టాము. అది ఏంటి ఎలా అనేది మీరు ఈ వీడియోలో చివరి వరకు చూస్తే కానీ అర్థం కాదు, ఓకేనా? ఇప్పుడు ఒక గిన్నె వేడి చేసుకొని అందులో నెయ్యి వేసుకొని రవ్వను కొంచెం కొంచెం వేయించడం అయితే మా సునీత స్టార్ట్ చేసేసింది. ఇది ఏంటంటే 2 కేజెస్ వరకు రవ్వను తీసుకున్నాము, 2 కేజెస్ షుగర్ని తీసుకున్నాము. షుగర్ని మిక్సీలో పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. రవ్వను మాత్రం దోరగా వేయించుకోవాలండి. చిన్న మంట మీద ఇలా దోరగా వేయించుకోవాలి. మా సునీత అయితే ఆ పని చేసేసింది. మేము వేరే స్టవ్ పైన ఒక 6 కేజెస్ వరకు అయితే రైస్ని ఉడకబెట్టేసాము. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి రైస్ని ఉడకబెట్టేసాం వేరే స్టవ్ పైన. ఇప్పుడు ఇందులో రవ్వ వేయించడం అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించేసింది. చూడండి, మా ఇంకో స్టవ్ పైన మా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పులిహోర పులుసు కోసం కేజీ బావు చింతపండు నానబెట్టి ఈ విధంగా చిక్కగా పులుసు తీసుకున్నామండి. దాంట్లోకి ఒక పావు కేజీ వరకు ఎండుమిర్చి, కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసి ఈ విధంగా మరగబెట్టాం. అది మరిగేలోపు మనం రవ్వ లడ్డు ఎలా కట్టాలో చూసేయండి. ఇప్పుడు రవ్వకు దూరగా వేయించుకున్న తర్వాత మనం 2 కేజెస్ వరకు షుగర్ను పౌడర్ చేసి పెట్టుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేయాలండి. అప్పటికప్పుడు మీరు రవ్వ లడ్డు చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీ, చాలా బాగుంటాయి. ఒక వన్ వీక్ వరకు స్టోరేజ్ ఉంటుంది. పాకం కంటే ఇది ఈజీగా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు కావాల్సింది రవ్వ, షుగర్, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ పౌడర్, నెక్స్ట్ మిల్క్. ఇలా కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ మీరు రవ్వ లడ్డును కట్టారనుకోండి, చాలా ఈజీగా మనం ఎంత పెద్ద క్వాంటిటీలో అయినా రవ్వ లడ్డును చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రవ్వ లడ్డునైతే చేసేసాము. అందరం తలా ఒక చెయ్యి వేసి 2 కేజెస్ రవ్వ లడ్డును ఈజీగా కట్టేసాం. అది ఎలా ఏంటి అనేది మీరే చూసేయండి. చూసారు కదా, అందరం ఇలా కలిసి మా గల్లీ గణనాథుడికైతే రవ్వ లడ్డును చేసామండి. చాలా ఈజీగా అయిపోయాయి, చాలా టేస్టీగా కూడా కుదిరాయి అన్నమాట. ఏం లేదండి, ఈక్వల్ క్వాంటిటీతో మనం రవ్వ అండ్ షుగర్ తీసుకున్నాం అనుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంతమందికి తెలిసి ఈ ప్రాసెస్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి రవ్వ లడ్డూలు అయితే ఫినిష్ అయిపోయాయి. తర్వాత మన రైస్ని చల్లార్చుకొని విడివిడిగా చేసుకుందాము.
చూడండి, విడివిడిగా చేసుకున్న తర్వాత పోపు పెట్టేసామండి. ఒక 1 ప్యాకెట్ ఆయిల్ పట్టింది. తర్వాత మన రైస్కి కొంచెం నువ్వుల పొడిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ అన్నం వండేటప్పుడే పసుపు కలిపాను కాబట్టి పసుపు కలపాల్సిన అవసరం లేదు. నువ్వుల పొడిని అయితే వేసి కలపాలి, ఎందుకంటే మనం పులుసులో వేయలేదు కాబట్టి. ఈ విధంగా చూడండి, పులుసు అంత చిక్కగా అయ్యేంతవరకు ఉడకబెట్టాము. ఇప్పుడు ఫస్ట్ పులుసుని అన్నానికి పట్టియాలి. పులుసు మరిగేటప్పుడు పావు కేజీ బెల్లం వేయాలి. ఎందుకంటే పులుసులో బెల్లం వేయడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. పులుపు తగలకుండా తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పులుసు కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అన్నానికి పట్టేలాగా తలా ఒక చెయ్యి వేసేసి అయితే పులిహోరాన్ని కలిపేసామండి. ఇక్కడ ఒక ఆయిల్ ప్యాకెట్ వేడి చేసి అందులో కేజీ పల్లీలు, ఒక పావు కేజీ నానబెట్టిన శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ మస్ట్ అండ్ should అండి. ఇంగువ లేకపోతే పులిహోరకు అస్సలు టేస్ట్ అనేది యాడ్ అవ్వదు. అందుకని ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ విధంగా పులుసునంతా పోపునంతా అన్నానికి పట్టేలాగా తలా ఒక చెయ్యేసైతే కలిపాము. ఇంత పెద్ద క్వాంటిటీ అనేది మేము వినాయక చవితి టైంలో కంపల్సరీగా చేస్తామండి. ఎందుకంటే లాస్ట్ రోజు సెలబ్రేషన్స్లో అందరికీ గల్లీలో ఉన్న వారందరికీ ప్రసాదం పంచుతారనమాట. ఈ విధంగా పులిహోర అనేది కలిపేసాము. ఇక్కడ ఎందుకో కొంచెం పులుపు తగ్గింది అనుకొని మళ్ళీ కొంచెం పులుసు వేసి అన్నానికి మొత్తం పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసాము. చూడండి, 6 కేజీస్ రైస్ అంటే చాలా పెద్ద క్వాంటిటీ కదా. ఇదంతా చేసిన తర్వాత ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి పూజ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, మా పిల్లలందరూ రవ్వ లడ్డుకి ఇలా గులాబీ రేకులతో డెకరేషన్ అయితే చేసేసారు. ఇక్కడ మమత తనేనండి ఈ వినాయకుడిని పెట్టడానికి వీళ్ళ ఫ్యామిలీయే ముఖ్య కారణం అనమాట. వీళ్ళ ఇంట్లో కింద సెల్లార్లోనే వినాయకుడిని పెడతామన్నమాట ప్రతి సంవత్సరం.
పూజ మీద కూర్చున్నారండి. అందరికీ వచ్చిన వారందరికీ పసుపు పుట్టించేసి పూజనైతే స్టార్ట్ చేశారు.
ఈ విధంగా వచ్చిన వారందరికీ తాంబూలం ఇచ్చేసి పూజనైతే చేసుకున్నారు.
ఈరోజు కూడా పంతులు గారు రాలేరు, మా వారే పూజ చేశారు.
ఎందుకంటే వాళ్ళే పెట్టారు కాబట్టి లాస్ట్ రోజు కూడా పూజ పైన వాళ్ళే.
అష్టోత్తర శతనామావళి చదివి
ఓం అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము చేసిన రవ్వ లడ్డు, పులిహోర మరియు పూర్ణాలు కూడా ఆ దేవుడికి నైవేద్యంగా ఇచ్చామన్నమాట. ఈ విధంగా అన్ని ప్రసాదాలను దేవుడికి ఇచ్చి మంగళహారతి ఇచ్చేసి మేము ఆ గణనాథుడికి వీడ్కోలు పలికాము. చాలా అంటే చాలా బాధేసింది. ఎందుకంటే 9 రోజులు అసలు తెలియకుండానే గడిచిపోయాయన్నమాట.
వార్త వార్తా విఘ్నాచి ముర్వి పూర్వి ప్రేమ్ కర్పాదయాచి సర్వాంగి సుందర పురాచి కంఠే.
అందరం చాలా ఆనందంగా ఊరేగింపు స్టార్ట్ చేసాము. ఇక్కడ రవ్వ లడ్డూను కూడా ఒకరు చందా రూపంలో ఇచ్చారండి. మా పిల్లలు చాలా అదృష్టం చేసుకున్నారు. లడ్డు కూడా ఫ్రీగానే వచ్చేసింది అనమాట. ఈ విధంగా లడ్డును తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత అందరూ ఫోటో దిగారు. ఎందుకంటే లాస్ట్ డే కదా, పిల్లలందరూ బాధగా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళ గణనాథుడు గంగమ్మ ఒడిలోకి వెళ్తున్నాడని పిల్లలు ఫొటోస్ దిగారు. తర్వాత గణనాథుడిని ఆటోలోకి ఎక్కియడానికైతే అందరూ ముందుకొచ్చేసారు. ఆ విధంగా మా గణనాథుడికి వీడ్కోలు పలికాము. మేము కూడా అందరం, పిల్లలు పెద్దలు అందరూ ఫోటోలు దిగారు. పిల్లల హుషారు చూడండి, చాలా అంటే చాలా సేపు డ్యాన్స్ చేసుకుంటూ ఊరేగింపుతో వినాయకుడిని అయితే తీసుకెళ్ళాము. నైట్ 8:30కి స్టార్ట్ అయిందంటే మిడ్ నైట్ 2 వరకు చెరువు వద్దకైతే చేరుకున్నాము. మళ్ళీ ఇక్కడ కూడా అందరం ఒక ఫోటో దిగి మన గణనాథుణ్ణి గంగమ్మ ఒడిలోకి అయితే పంపించేసాము. చాలా అంటే చాలా బాధేసింది. మళ్ళీ సంవత్సరం ఇలాగే మా చేత పూజలు అందుకోవాలని ఆ గణనాథుని వేడుకుంటూ గంగమ్మ ఒడిలోకి అయితే పంపించేసాము. ఎలా అనిపించింది మా గణనాథుడి వీడ్కోలు? If you like the video, please like, share and subscribe to my channel. Thank you.